హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ నేనైతే మా చెట్ల మీద ఉన్న పూలన్నీ కోసేసాను పూజ కోసం, పూజ గదిలో పెట్టేశాను. అండ్ అత్తయ్య పొలంకి వెళ్తుంటే మేము కూడా వస్తామని పిల్లలు వెంట పడుతుంటే వాళ్ళని కొంచెం దారి మళ్ళీ ఇచ్చాను. ఈ ప్లేస్ అంటే పిల్లలకి చాలా ఇష్టము, అక్కడ వాటితోనే ఆడుతూ ఉంటారనమాట చూసి. అండ్ గోదావరి గట్టు పైన రామచిలక బావ పాటకి హేత్వికి చాలా ఇష్టం అనమాట, డ్యాన్స్ చేస్తుంది.
హే హే
సూర్య కూడా స్టెప్స్ వేసాడు. అండ్ హేత్వికి సర్ప్రైజ్ అనమాట, వాళ్ళ నాన్న సైకిల్ కొనిచ్చారు. అండ్ ఎప్పటి నుంచో అడుగుతుంది మమ్మల్ని సైకిల్ కావాలని, అంత ఇంట్రెస్ట్ ఏం పెట్టలేదు, కొనిద్దాంలే ఈ సమ్మర్లో కొందాము, సమ్మర్లో అయితే పిల్లలందరూ ఈవినింగ్ అలా బయటకు వచ్చి ఆడుతూ ఉంటారు, ఎక్కువ టైం బయట స్పెండ్ చేస్తూ ఉంటారు, సో సమ్మర్లో కొనిద్దాంలే అని అనుకున్నాము.
భయం ఎందుకు?
అప్పుడైతే హాలిడేస్ కూడా ఉంటాయి అనేసి.
తిప్పుకోవాలి అట్లా ఊకే.
ఇక్కడ ఏంటంటే ఒకతే ఇక్కడ వరకు సైకిల్ మీద వచ్చింది, దానికి దిగడం రావట్లే, కొంచెం హైట్ తీసుకున్నాడు, సెవెన్ ఇయర్స్ వరకు ఉండాలనేసి.
దిగు మమ్మీ.
నేనైతే టీ పెట్టుకుని బయటికే వచ్చేసాను, ఎందుకంటే అక్కడ వెనక మనం చూసారా ఎలా తిరుగుతుందో, ఆల్రెడీ గొడవ అయితే చేసేసింది, పెద్ద రచ్చ చేసింది, నాకు కూడా సైకిల్ కావాలనేసి.
సూర్య
సో కొన్నాము అనేసి కారు కూడా రివర్స్ తిప్పి పెట్టుకున్నాము. అప్పుడు కొంచెం ఆగిందనమాట.
హాయ్.
ఇక్కడ సూర్య చూడండి అటే చూస్తూ ఉన్నాడు, వెనక దూరంగా పాలు తీస్తుంది. అండ్ ఇక్కడ చూడండి అసలు ఆగుతుందా, రౌండ్స్ మీద రౌండ్స్ వేస్తుంది, దాని వెనక మనం తిరుగుతుంది. వెంటనే టీ తాగేసి మళ్ళీ చెరుకుపల్లికి బయలుదేరాము.
హేత్విక్ తీసుకుంది ఇది కదా.
చెరుకుపల్లి వచ్చాక చూడండి సైకిల్ షాప్కి డైరెక్ట్ వచ్చేసాక అది కావాలి ఇది కావాలి అని అంటుంది. మనం మెయిన్గా సైకిల్ కాదంటే ఏందో బండి కావాలంట, ఆ బండి వెతుకుతుంది, అసలు సాటిస్ఫై అవ్వలేదు. ఆ కలర్ కావాలి ఈ కలర్ కావాలి అని అంటుంది.
ఆ చిన్నదానికి బాటిల్ పెట్టేది రాలేదా?
నో నో సేమ్ పీస్ తీయండి, తను ఏది తీసుకుందో వాళ్ళ అక్క అలాంటిదే కావాలన్నాను.
ఎందుకంటే మళ్ళీ కొట్టుకుంటారు.
ఇంకేముంది, సైకిల్ తీసుకొని ఇంటికి వెళ్ళాక అసలు బెల్స్ మోగిస్తూ రౌండ్స్ మీద రౌండ్స్ చేస్తున్నారు, ఇంట్లో కూడా తొక్కుతూ ఉన్నారనమాట.
ఇది వద్దా? వద్దా?
ఒక టూ డేస్ వరకు ఆ సైకిల్ మీద అస్సలు దిగలేదు అదన్నమాట.
వేరేదేం తొక్కడం?
లాస్ట్కి ఇంటికైతే వెళ్ళిపోయాము. అంతేనండి. వీడియో నచ్చితే please do like, share, subscribe Hethvi Manu Vlogs.